Kakatiya తోరణం ఉంది. అక్కడ కూడా ఫోటో తీసుకుందాం. Because Warangal అంటే ఒక రికార్డు పెట్టాలని, మన నల్గొండకు తగ్గద్దు, ఖమ్మం తగ్గద్దు, వరంగల్ నేను చూసి పెట్టాలని ప్లాన్. సో ఇంకా మన కామ్రేడ్స్ వస్తున్నారు, తెలిసిందే మన వరంగల్ ఫుల్ బిజీ ఉంటుంది కాబట్టి దానికి వస్తున్నారు. We'll take another 5 minutes and we'll start with inaugural session. Comrades, గట్టిగా చూస్తున్నారు. అరే ఆవాజ్ దో! ABTBF Zindabad! Warangal District Bank Cooperation Committee Zindabad! Our unity Zindabad! Thank you, comrades. Within 5 minutes we'll start. Okay comrades, let us give opportunity. కొంచెం స్పేస్ ఇస్తే బాగుంటుంది, ఫోటోగ్రాఫ్స్ అబండెంట్ గా ఉంటుంది. డప్పులు డప్పులు.
ప్లకార్డ్, ఈ ప్లకార్డ్ వస్తాను సార్.
Okay comrades, అరే ఏబిఏ జిందాబాద్.
నా పేరు జి ఉమా మహేష్. నేను cenera bank Dammaiguda బ్రాంచ్లో కస్టమర్ సర్వీస్ అసోసియేట్గా పనిచేస్తున్నాను. All India Bank Employees Association 80వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మన ఏపీటీబీఎఫ్ యాజమాన్యం, మన ప్రెసిడెంట్ కామ్రేడ్ రవీంద్రనాథ్ గారు మరియు APTBF general secretary comrade Rambabu గారు మరియు సిబియు సెక్రటరీ మధుసూదన్ గారు ఏదైతే తలపించారో ఈ జన జాగృతి యాత్ర, ఈ యాత్రని నేను చేపట్టాను. ఈ యాత్రను చేపట్టడానికి ప్రధానమైన కారణాలు మూడు. మన డిమాండ్స్ ఏంటంటే, to defend the private public sector banks and to defeat the privatization. రెండవది, to recruit adequate recruitment in all public sector banks, and thirdly, to 5 డే బ్యాంకింగ్ ఇది లాంగ్ పెండింగ్ డిమాండ్ మాది. ఈ డిమాండ్ని మేము ఫుల్ఫిల్ చేయాలని చెప్తున్నాం. ఎందుకంటే ఇది 12th bipartite సెటిల్మెంట్లో ఆల్రెడీ అగ్రీ చేసి ఉన్నారు. సో ఈ మూడు డిమాండ్స్ని కూడా మేము ఈ ప్రభుత్వము ఫుల్ఫిల్ చేయాలని కోరుతున్నాము. డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో జనాల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ప్రధానంగా మేము కనపడ్డ ప్రతి మన సోదరులకు ఈ క్యాంపెయిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, ఈ జాగృతం చేసి జనాల్ని ఈ మన డిమాండ్స్ ఫుల్ఫిల్ చేసుకుందామని అన్న తలంపుతో మీ యొక్క ఆశీస్సులతో నేను తప్పకుండా ఈ యాత్ర సక్సెస్ఫుల్ అవుతుందని కోరుకుంటున్నాను.
సో గవర్నమెంట్ దీన్ని ప్రైవేటైజ్ చేయాలన్న ప్లాన్తో ఉన్నది, కానీ ఏఐబి దాన్ని గట్టిగా తిప్పికొడుతుంది. అలాగే రెండో డిమాండ్ వచ్చేసి అడిక్వేట్ రిక్రూట్మెంట్. ఇందాక చెప్పినట్టు 2 లక్షల పైచిలుకులు బ్యాంకింగ్ సెక్టర్లోనే ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయండి. మరి గవర్నమెంట్కి తెలుసు ఇది, కానీ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తే దాన్ని ప్రైవేట్ చేస్తే కష్టం ఉద్దేశంతో ప్రైవేటైజేషన్ అని భాగంగా అదొక ప్రైవేట్ చేస్తే రిక్రూట్మెంట్ చేస్తే ప్రైవేటైజేషన్ అది కష్టమవుతుందని బాధ్యతతో వీళ్ళు రిక్రూట్మెంట్ ఆపేశారండి.
ముందుగా బ్యాంకింగ్ యొక్క ప్రైవేటీకరణ అనేది చాలా వినాశకర ఆలోచన. ఎందుకంటే అప్పుడప్పుడు ఇందిరాగాంధీ గారు చాలా సాహసోపేత నిర్ణయం తీసుకొని మన బ్యాంకులను జాతీయకరణ చేశారు. అప్పటి వరకు కేవలం కొంతమంది సంపన్నుల చేతుల్లోనే ఉండేది బ్యాంకులు. కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ద్వారా బడుగు బలహీన వర్గాలకు, అలాగే రైతులకు, మహిళలకు అందుబాటులో వచ్చింది. అట్లాంటి నిర్ణయాన్ని ఇప్పుడు మన ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ప్రైవేటీకరణ దిశగా బ్యాంకులను అడుగువేస్తుంది. ఇట్లాంటి వాటి వల్ల కొంతమంది కార్పొరేట్ శక్తులకే, కేవలం అదానీ, అంబానీ లాంటి వాళ్ళకే బెనిఫిట్ అవుతుంది, కానీ నార్మల్ వ్యక్తులకు ఇది లాభం కాదు.